Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
మాటూరులోని క్యాంపు కార్యాలయం నందు శనివారం ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొని మండలంలో నూట ఐదు మందికి మంజూరైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందజేశారు. అరవై ఒక్క లక్షల పన్నెండు వేల ఏడు వందల నలభై ఆరు రూపాయలను అందించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయనిధి బాసటగా నిలుస్తుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి సహాయనిధి నిర్వీర్యం అయిందని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు విమర్శించారు.
ఒక గొప్ప కార్యక్రమం. మనకి మన ప్రజాప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడాక వైద్య ఖర్చుల నిమిత్తం పేద ప్రజల మీద భారం పడకుండా వివిధ రకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు ఆ ఖర్చులన్నీ కూడా ఆర్థికంగా భారమయ్యి ఆ కుటుంబానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని గమనించిన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి అనే ఒక కార్యక్రమం తీసుకొని దీని ద్వారా మనం బాగా ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలను ఆదుకోవడం కోసం ప్రతి నెల కూడా వారికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మొత్తం పదకొండు వందల అరవై రెండు మందికి ఏడు కోట్ల ఇరవై రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయలు మన పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకి ముఖ్యమంత్రి గారు సహాయం చేశారు. గట్టిగా చప్పట్లు కొట్టి మన యొక్క సంతోషాన్ని, కృతజ్ఞతని మన ముఖ్యమంత్రి.